నా పేరు పెద్ది రమణారావు. నా వయసు 75 సంవత్సరాలు. 2010లో గుంటూరు వచ్చాను నేను. వచ్చిన కాడి నుంచి నడుములో నొప్పి వస్తే L3 L4 తేడా వచ్చింది, ఆపరేషన్ చేయాలని చెప్పి అన్నారు డాక్టర్లు. తర్వాత మా అభిమాని ఒక ఆయన, వద్దు నువ్వు, నీకు అవసరం లేదు, నువ్వు స్విమ్మింగ్ నేర్చుకుంటే నీ పని అన్నీ బాగుంటాయి అని చెప్పాడు. అదే ఉద్దేశంతో నేను స్విమ్మింగ్ రావడం మొదలు 2010 కాడి నుంచి ఈ రోజు కూడా స్విమ్మింగ్ పూల్ లేకపోతే తప్ప, నేను ఊళ్ళో లేకపోతే తప్ప ఎప్పుడు డైలీ గంట సేపు స్విమ్మింగ్ చేస్తాను. తర్వాత ఈ మధ్య మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి. తర్వాత ఆయన కూడా అన్నాడు, స్విమ్మింగ్ చేస్తే పోయిద్ది నీకెందుకు అన్నాడు. అదే ప్రకారం నాకు మోకాళ్ళ నొప్పులు, స్విమ్మింగ్ నడుము నొప్పులు రెండు పోయినాయి. ఏది కేవలం ఈ స్విమ్మింగ్ చేసినందువల్ల నేను వయసుతో సంబంధం లేదు, హ్యాపీగా నేను ఉన్నాను, బాగా ఎంజాయ్ చేస్తున్నాను. ఈ గంట సేపు స్విమ్మింగ్ వల్ల నేను రోజల్లా నేను ఎంజాయ్ చేస్తున్నాను. కాబట్టి మీ అందరి వయసుతో సంబంధం లేదు, మీరందరూ స్విమ్మింగ్ చేసి బాగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
25 నుంచి 25 సంవత్సరాల నుంచి స్విమ్మింగ్ చేస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది స్విమ్మింగ్ చేయడం వల్ల?
చేస్తాను. నాకు బాగా నూతన వయసు అనేది నాకు తెలియట్లా, అట్టుంది, బాగా యాక్టివ్గా ఉన్నాను నేను. దేవుడు ఈ ఓన్లీ స్విమ్మింగ్ పర్పస్ వల్లనే ఈ మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఉన్నారు కూడా అందరూ బాగా చేసుకోవచ్చు. చేయండి, నా అనుభవమే చెబుతున్నాను మీకు.
ఉన్నాయో బ్యాక్ పెయిన్ కానీ కాళ్ళు నొప్పులు కానీ ఇవన్నీ స్విమ్మింగ్ చేయడం వల్లే పోయినాయా?
100% నేను స్విమ్మింగ్ చేసినందువల్లనే పోయినాయి. నేను ఏం మెడిసిన్ కూడా ఏం వాడాల.
కొత్తగా స్విమ్మింగ్ నేర్చుకున్నా అన్న వాళ్ళకి, యువకులకి ఏం చెప్తారు?
100% దీనికి ప్రతి ఒక్కళ్ళు ఈత వేయండి, ఆరోగ్యాన్ని పొందండి అని చెప్పి నేను చెప్తా.